సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరో కీలక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను నేను. సీఎంకు అర్చన ఉద్యోగ జేఏసీలు అయితే కీలక వినతినైతే సమర్పించడం అయితే జరిగింది. అధికారుల నిర్లక్ష్యం కారణంగా వేల మంది అర్చకులకు జీతాలు అందటం లేదని సీఎం రేవంత్ రెడ్డికి రాష్ట్ర అర్చక ఉద్యోగ జేఏసీ ఫిర్యాదు అయితే చేయడం జరిగిందనమాట. జేఏసీ చైర్మన్ గంగు ఉపేంద్ర శర్మ ఆధ్వర్యంలో ప్రతి నిధులు ప్రతినిధులు అయితే బుధవారం ఇక్కడ సిఎస్ని అయితే మనకు సీఎంని అయితే కలవడం అయితే జరిగిందనమాట. సీఎంకు వినతిపత్రం అయితే కూడా ఇవ్వడం అయితే జరిగింది. వీరు జీవో ఐదు వందల డెబ్బై ఏడు ప్రకారం ఐదు వేల ఆరు వందల ఇరవై ఏడు మందికి గ్రాంట్ ఇన్ ఎయిడ్ ద్వారా వేతనాలు అయితే రావాలని, కానీ మూడు వేల మందికి మాత్రమే అందుతున్నాయన్నారు. జీవో నూట ఇరవై ఒకటిని రద్దు చేస్తే అందరికీ జీతాలు అందుతాయని వివరించారనమాట. కారుణ్య నియామకాలు, అర్చకులకు ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఇవ్వాలని వారైతే కోరుతున్నారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో సాటి ఉద్యోగులు మీరు అందరూ కూడా ఒక సపోర్ట్ అయితే చేయండి, ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.